అందరికీ ప్రైజ్ the lord అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు ఆశీష్ కుమార్, ఎవాంజలిస్ట్. హైదరాబాద్లో మళ్ళీ విలేజెస్లో మేము సువార్త ప్రకటిస్తామండి. సో మా మినిస్ట్రీకి కొంచెము ప్రేయర్ రిక్వెస్ట్ మేము మీకు చెప్పాలని ఆశపడుతున్నామండి. కొంచెం సహాయం మా మినిస్ట్రీకి కావాలి. సో మేము ప్రార్థన చేస్తున్నాము. సో మీరు కూడా ప్రార్థన చేయండి. కొన్ని ఐటమ్స్ కొనేది ఉంది. ఎవరికి ప్రేరేపణ కలిగినా వాళ్ళు మా ఫోన్పేకి సహాయం చేయొచ్చండి. అది ఎంతైనా పర్వాలేదు. కానీ మేము కొన్ని కెమెరాస్ అవి కొనాలని, ఒక 4 వీలర్ కొనేసి ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలని ఆశపడుతున్నామండి. మేము ఎంతో భారము కలిగి ఉన్నాము. సో మీరు రాకపోయినా మీరు మాకు కొంచెం సహాయంగా ఉంటే బాగుంటుంది. సో ప్రార్థన చేసుకొని మీకు దేవుడు ప్రేరేపణ ఇస్తేనే సహాయం చేయండి. సో ఇది మా ఫోన్ నంబర్ అండి, ఫోన్పే నంబర్. దీనికి సహాయం చేయండి. ప్రైజ్ the lord అండి. ఎంతోమంది ఆత్మలు నశించిపోతున్నాయి. ఒక్క ఆత్మ రక్షించబడ్డా చాలండి. సో దీన్ని తప్పుగా అనుకోకండి. మేము ఇట్లా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చి ఇట్లా మేము సహాయం అడుగుతున్నామని తప్పుగా అనుకోకండి. మీరు తప్పుగా అనుకున్నా కూడా నాకు పర్వాలేదు, ఎందుకంటే అవకాశం లేదు, సమయం లేదు, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. సో ఈ డబ్బులు మేము ఏమైనా రాంగ్గా యూజ్ చేసుకుంటే దేవుడు మమ్మల్ని శిక్షిస్తాడు. సో ప్రేయర్ చేసుకొని మీకు పంపించాలనుకుంటేనే పంపించండి. మా మినిస్ట్రీకి సపోర్ట్గా ఉండండి. Thank you so much అండి. Praise the Lord.